జంతు కొవ్వు, జంతు కొవ్వు కలిపారు అని ఘోరంగా మాట్లాడారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దాని మీదట దేశవ్యాప్తంగా ఉన్న హిందువుల భక్తుల మనోభావాలు దెబ్బతినే పరిస్థితి, మనకు కూడా ఎంతో ఆవేదన చెంది దానికి సుప్రీంకోర్టుకి వెళ్ళటం జరిగింది. నేను కూడా సుప్రీంకోర్టులో స్వయంగా పిటిషన్ వేయటం జరిగింది. అప్పుడు సుప్రీంకోర్టు కామెంట్ చేసింది ఏంటి? ఇప్పుడు సుప్రీంకోర్టు కామెంట్ చేసింది ఏంటి? దీనిపై విచారణ చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఒక సిట్ వేసింది. ఆ సిట్టు మీద మాకు నమ్మకం లేదు కాబట్టి మీరు మీ ఆధ్వర్యంలో, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఎంక్వైరీ చేయాలని మనం అడగటం జరిగింది. అప్పుడు సుప్రీంకోర్టు సిబిఐ ఆధ్వర్యంలో సిట్ను అపాయింట్ చేయటం జరిగింది. అపాయింట్ చేసినప్పుడు కూడా వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది, స్వామివారి ప్రసాదాలకు సంబంధించింది, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి సంబంధించిన విషయం కాబట్టి భక్తుల మనోభావాలు దెబ్బతినే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ విషయాలు ఎంక్వైరీ పూర్తయ్యేంత వరకు మాట్లాడకుండా ఉంటే మంచిది. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాన్స్టిట్యూషనల్ అథారిటీగా ఉండి ఈ విధంగా కామెంట్ చేయటం కూడా మంచిది కాదు అని కూడా కామెంట్ చేయటం జరిగింది. అప్పుడు సుప్రీంకోర్టు అపాయింట్ చేసిన సిట్కి వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్, 2024లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైతే 4 ట్యాంకర్స్లో నెయ్యి సప్లై చేశారో ఆ సప్లై చేసిన 4 ట్యాంకర్లు శాంపిల్స్ ఎన్డీడీబీ కాల్ఫ్ ల్యాబొరేటరీకి పంపించడం జరిగింది. అందులో ఆ రిపోర్ట్లో చెప్పినట్టుగా ఈ నెయ్యిలో జంతు కొవ్వు ఉందా లేదా, జంతు కొవ్వు ఉంటే ఆ నెయ్యిని ప్రసాదాలు తయారు చేయటంలో వాడారా లేదా అని సమగ్రంగా దర్యాప్తు చేయమని చెప్పడం జరిగింది. ఇది ఎప్పుడు జరిగింది? 2024 కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సప్లై చేసిన ట్యాంకర్లో కల్తీ వచ్చింది. ఆ కల్తీ జరిగిన రిపోర్టు ప్రకారం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు కాబట్టి మనం కోర్టును ఆశ్రయించడం జరిగింది. సరే, గత 2-3 రోజుల నుంచి CBI enquiry, SIT enquiry complete అయిపోయింది. వాళ్ళు ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారని చెప్పినాక దాంట్లో క్లియర్గా వాళ్ళు చెప్పిన దాంట్లో సిట్టు ఎంక్వైరీలో ఛార్జ్షీట్ ఫైల్ చేసిన దాన్ని బట్టి ఇందులో జంతు కొవ్వు కలవలేదు అని చెప్పారు. జంతు కొవ్వు కలవలేదు కాబట్టి ఇది వేరే పదార్థాల కల్తీ జరిగింది, జంతు కొవ్వు మాత్రం కలవలేదు అని చెప్పారు. కానీ మొన్న రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్లో కానివ్వండి, మీటింగ్ అయిపోయినాక కానివ్వండి, వాళ్ళు మంత్రులు కానివ్వండి, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. వాటిపై ప్రధానంగా ముందుగా మనం చెప్పుకోవాల్సింది, అత్యంత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ విషయంపై భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పినా కూడా, సిబిఐ ఛార్జ్ షీట్ ఫైల్ చేసినా కూడా, జంతు కొవ్వు లేదని చెప్పినా కూడా ఈ కూటమి ప్రభుత్వం పెద్దలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, భక్తుల భావాలు మనోభావాలు దెబ్బతినే విధంగా ఏ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారో గత 10 రోజుల నుంచి మీరు చూస్తున్నారు. అదే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హోర్డింగ్స్, ఫ్లెక్సీలు పెట్టేస్తున్నారు. వైసీపీ హయాంలో జంతు కొవ్వు కలిపిన కల్తీ నెయ్యి వాడారు, ఇన్ని లక్షల లడ్లు తయారు చేశారు, ఇన్ని కోట్ల లడ్లు తయారు చేశారు, ఇంత అవినీతికి పాల్పడ్డారు. సుప్రీంకోర్టు చెప్పింది ఏంటి, మనం చేసింది ఏంటి? సిట్ ఏం చెప్పింది? జంతు కొవ్వు లేదని చెప్పి సిబిఐ స్పష్టంగా చెప్పినా కూడా ఈ విధంగా ఫ్లెక్సీలు వేసి దుష్ప్రచారం చేయటం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కుట్రపూరితంగా ఆ నెపం అంటగట్టాలనే దురుద్దేశంతోనే ఈ కూటమి ప్రభుత్వం పెద్దలు చేస్తున్నారనేది క్లియర్గా అర్థమవుతుంది.